Sir
Thank you, thank you, thank you.
sir, good evening sir. నా పేరు సిద్ధు, PVKK MBA చదువుతున్నాను సార్ నేను. సార్, చిన్నప్పటి నుంచి సినిమాలు చూసాం. రాయలసీమ వాళ్ళంటే సినిమాల్లో ఫ్యాక్షనిజం, నరుక్కోవడం, చంపుకోవడమే చూసాం తప్ప, అంటే మేము కూడా ఇట్లానే ఉండాలేమో చెప్పి అనుకున్నాం సార్. కానీ మొన్న మిమ్మల్ని కవాతులో చూసాం సార్. మిమ్మల్ని, మీ మీద అభిమానులు అంటే జన సైనికులు కానీ అభిమానులు కానీ మీ మీద పడతా ఉంటే కనీసం మీరు మీ సిబ్బందిని తప్పకుండా అంటున్నారు తప్ప ఒక్క janasena సైనికులు కానీ ఒక్క మాట కూడా అనలేదు. కానీ మాకు కూడా ఒక ఎమ్మెల్యే ఉన్నారు సార్ ఒక అనంతపురం జిల్లాలో. వాడు అసలు ఎమ్మెల్యేనా హీరోనా అనేది మాకే అర్థం కావడం లేదు. ఏదో అభిమానంతో దగ్గరకు పోతే బూతులు తిడతాడు, నోటికి వచ్చినట్లు మాట్లాడతాడు సార్. సెల్ఫీలు తీసుకుందామంటే సెల్లులు కూడా పగలు కొడుతున్నాడు సార్. వాడికంటే ప్రజాదరణ మీకే ఎక్కువ ఉంది సార్. కానీ మీరు మాత్రము చాలా ఓర్పుతో సహనంతో వింటారు సార్ ఏదైనా కానీ సరే. అదేదో ఆ ఓర్పు సహనం రాయలసీమ కుర్రాళ్ళు కూడా చెప్పండి సార్, అదేదో మేము కూడా నేర్చుకుంటాం సార్.
రాయలసీమ చెప్పేది ఉంది, రాయలసీమలో ఉంటుంది సహనం, ఓర్పు. రాయలసీమకి సహనం ఓర్పు ఉండబట్టే భరిస్తున్నారు. మీకు ఓర్పు, మీకు సహనం నేర్పించాలి. మనకు ఆల్రెడీ సహనం ఉంది. ఎంత తిడుతుంటే కొడుతుంటే కూడా సహనం మనకు. సహనం కావాల్సింది ప్రజలకు కాదు, సహనం కావాల్సింది వ్యవస్థకి, వ్యవస్థ నడిపే నాయకులకు కావాలి సహనం. నన్ను ఎవరన్నా మీద పడితే ఎందుకు నేను ఏమన్నంటే నలిగిపోతోళ్ళు ఒకసారి మెడ ఇరిగిపోతూ ఉంటుంది, ఇలా పట్టుకొని ప్రేమ కూడా చంపేస్తా ఒకసారి. కానీ చిత్తూరులో పాపం కుర్రాడు వచ్చి అన్నా అని చెప్పి పట్టున్నాడు. ఆ అభిమానులు తెలియ ఎంత గట్టిగా పట్టుకున్నాడు అనేది. నేనేదో సూపర్ మ్యాన్ అండి, లేదంటే మన కోడి రామూర్త పట్టుకుంటే ఏమి అవ్వకుండా ఉండడానికి నొప్పి ఉంటుంది. ఎంత మహా తిప్పి కొట్టింది 60-70 కిలోలు ఉంటా ఉండేమో 70. సో కాకపోతే చెప్తాను, ఎందుకు సెక్యూరిటీ వాళ్ళు చెప్తానంటే వాళ్ళ ఉద్దేశం ప్రేమే ఉంటుంది తప్ప ఏదో చెయ్యాలని ఉండదు. నిజంగా ప్రజలతో మమేకమైన వాళ్ళకి నువ్వు ప్రజల్ని ద్వేషిస్తే ఎట్లా, ప్రజల్ని కొడితే ఎట్లా? అది నాకు వ్యక్తిగతంగా నచ్చదు. నిన్ను ప్రేమిస్తూ వచ్చి అన్నా అంటే నువ్వు కూర్చోబెట్టి ఒకసారి మీద పడిపోతే ఇబ్బంది, సెక్యూరిటీ పక్కకు లాగడం అదో పద్ధతి. కానీ ఎవరైతే మీద పడ్డారో ఆ వ్యక్తి కొడితే అది నాకైతే నేనైతే అలా చేయలేను, అది నా సంస్కారం కాదు. నాకు నా ప్రేమగా వచ్చారు కదా, అంతేగాని సహనం కావాల్సిందే. చిరాకు పడడానికి ఒకసారి ఇబ్బందులు రావచ్చేమో, కానీ దాన్ని ఒక క్యారెక్టర్ లాగా అయిపోతే ప్రతిసారి వస్తే కొడతారనే బాధ, అది రైట్ సిగ్నల్స్ పంపించదు. రాయలసీమకి అన్నదమ్ములకి కానీ ఎవరికి కానీ మనకి ఈ ప్రాంతానికి సంబంధించి సహనం మేము అవసరం లేదు. బోల్డ్ సహనం ఉండబట్టే ఇంత దాష్టిక.